సహచరులారా, ఈ బడ్జెట్లో మేము మరో చాలా పెద్ద పథకం గురించి ప్రకటించాం.
एक और बहुत बड़ी योजना की घोषणा हुई।
గత పదేళ్లలో మేం ప్రతి ఇంటికి విద్యుత్ అందించే ఉద్యమాన్ని విజయవంతంగా నడిపించాం.
हर घर तक बिजली पहुंचाने का
ఇక మేము కరెంటు బిల్లుల విషయంలో అస్సాం సోదర సోదరీమణులారా, దేశ ప్రజలారా, చాలా ప్రతిష్టాత్మక పనిని మీ ముందు పెట్టబోతున్నాం.
बिजली का आसाम के देशवासी, बहुत महत्वपूर्ण काम आपके सामने रख रहा हूं। अब बिजली का बिल भी
ఇప్పుడు కరెంటు బిల్లును కూడా జీరో చేసే విధంగా మేం ముందుకు కొనసాగుతున్నాం.
आगे बढ़ रहा है।
అదెలా అంటే, బడ్జెట్లో మా ప్రభుత్వం రూఫ్ టాప్ సోలార్ అనే ఒక పెద్ద పథకం గురించి ప్రకటించింది.
सरकार ने
ఈ పథకం కింద ప్రారంభంలోనే దాదాపు కోటి కుటుంబాలకు సోలార్ రూఫ్ టాప్ వేసుకోవడానికి ప్రభుత్వం సాయం చేస్తుంది.
योजना के तहत करोड़ परिवारों को लगाने के लिए सरकार मदद करेगी। इससे
దానివల్ల వాళ్ళ కరెంటు బిల్లు జీరో అవుతుంది.
उनका बिजली का बिल भी जीरो होगा, साथ ही अन्य परिवार अपने घर पर बिजली पैदा करके बिजली कमाई भी।
దాంతో పాటు సాధారణ కుటుంబాలు తమ ఇంట్లోనే విద్యుత్తు ఉత్పత్తి చేసి ఆ కరెంటు అమ్మి ఆదాయం కూడా పొందే అవకాశం ఉంది.